Okay friends, welcome back to Anji tech vision. Friends, ఇవాళ వీడియోలో మనం నేర్చుకునే టాపిక్ ఏంటంటే కనుక వాట్సాప్లో ఉన్నటువంటి స్టేటస్ను ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, గిఫ్ ఫైల్స్ కానివ్వండి, ఏదైనా సరే నేరుగా మన ఇంటర్నల్ స్టోరేజ్లోకి ఏ విధంగా సేవ్ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే ఈ వీడియోని పూర్తిగా ఫాలో అవ్వండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మధ్యలో స్కిప్ చేసి వీడియోలో నుంచి వెళ్ళిపోతే కనుక ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది కాబట్టి వీడియోని పూర్తిగా ఫాలో అవ్వాలని మనవి చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ కానీ చాలామంది అయితే వాట్సాప్లో స్టేటస్ కింద మంచి మంచి వీడియోస్ని, ఫోటోస్ ఫొటోస్ని కానీ పోస్టింగ్ చేస్తూ ఉంటారు. వాటిని మనం ఏ విధంగా సేవ్ చేయాలి లేదా
హలో, ఎక్కడికి వెళ్తున్నారు? అమ్మాయిలు ఏమైనా జాబ్ చేస్తారా?
ఏ విధంగా డౌన్లోడ్ చేయాలనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా మంచి మంచి పోస్టులు పెట్టినప్పుడు మన ఫ్రెండ్స్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ పోస్టులు ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేశారు,
స్నేహం చేసేటప్పుడు బాగా ఆలోచించాలి, అవతల వ్యక్తిని గురించి, మనల్ని గురించి. ఒక.
ఇటువంటి మంచి మంచి పోస్టుల్ని ఏ విధంగా మనం సేవ్ చేయాలనేది తెలుసుకుందాం. మన ఫ్రెండ్స్ని అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం, అవి ఎక్కడ డౌన్లోడ్ చేశారు, లేకపోతే దానికి సంబంధించినటువంటి లింక్ని మాకు పంపిస్తే కనుక మేము డౌన్లోడ్ చేసుకుంటామని చెప్పడం జరుగుతుంది. ఇలాగా వాటిని మనం నేరుగానే వాళ్ళని అడగక్కర్లేకుండానే అటువంటి పోస్టులు కానీ, వీడియోస్ని కానీ, ఫొటోస్ని కానీ, గిఫ్ట్ ఫైల్స్ని కానీ ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా అయితే మీ మొబైల్లో ఉన్నటువంటి ప్లే స్టోర్ని ఓపెన్ చేసుకోండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బాక్స్లో గూగుల్ ఫైల్స్ అని ఇందులో వాట్సాప్ అనే ఫోల్డర్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాట్సాప్ అనే ఫోల్డర్ ఉంది కదా, ఈ వాట్సాప్ అనే ఫోల్డర్ను ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇందులో మళ్ళీ స్క్రోల్ డౌన్ చేసుకుంటూ వస్తే మీడియా అనే ఫోల్డర్ ఉంటుంది. మీడియా అనే ఫోల్డర్ని ఓకే చేయండి. ఓకే చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ స్టేటస్ అని ఉంది చూసారా, మీడియాలో స్టేటస్ అని ఉంది చూడండి. ఇక్కడ పైన చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ internal storage. Internal storage open అయిన తర్వాత ఇది ఎక్కడ మెమరీ కార్డులో కాదు, మనం తరచుగా వాడేటువంటి ఫైల్ మేనేజర్లో అయితే ఇలా దొరకదు. ఇది గూగుల్ ఫైల్స్లోనే దొరుకుతుంది. గూగుల్ ఫ్లై ఫైల్స్ని ఓకే చేయండి. గూగుల్ ఫైల్స్ ఓకే చేసుకున్న తర్వాత ఇంటర్నల్ స్టోరేజ్లోకి వెళ్ళండి. ఇంటర్నల్ స్టోరేజ్లోకి వెళ్ళిన తర్వాత వాట్సాప్ వాట్సాప్ ఫోల్డర్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీడియా ఫోల్డర్ అనమాట. మీడియా ఫోల్డర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి స్టేటస్ అని ఉంది కదా, ఇక్కడ నుంచే మనం స్టేటస్ కానీ, వాల్పేపర్లు అయితే వాల్పేపర్లు, గిఫ్ ఫైల్స్ అయితే యానిమేటెడ్ గిఫ్ ఫైల్స్, అలాగా మనం ఇందులోకి సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఏ విధంగానో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూసినవి రీసెంట్ అవుతాయి అన్నమాట. సో హిడెన్ ఫైల్స్ అని ఉంది కదా, ఇక్కడ స్టేటస్ని ఓకే చేస్తే కనుక ఇందాక మీరు ఏమైతే చూసారో అది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇందాక ఫస్ట్ మన వాట్సాప్ను ఓపెన్ చేయగానే అందులో కొన్ని స్టేటస్ అయితే చూడడం జరిగింది కదా, అవి ఆటోమేటిక్గా ఇందులో సేవ్ అయిపోయినాయి.
స్నేహం చేసేటప్పుడు బాగా ఆలోచించాలి అవతల వ్యక్తిని గురించి, మనల్ని గురించి. ఒక
హలో, ఎక్కడికి వెళ్తున్నారు?
జాబ్కి వెళ్తున్నా.
అమ్మాయిలు ఏమైనా జాబ్ చేస్తారా?
మన మన ఇంట్లో కూర్చొని ఎల్లిపాయలు ఉడవమంటావా?
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మన ఇంటర్నల్ స్టోరేజ్లోకి నేరుగా అయితే డౌన్లోడ్ జరగడం అయిపోయిందనమాట. సో మీరైతే ఎవరిని కూడా రిక్వెస్ట్ చేయవలసినటువంటి అవసరం లేదు. మంచి మంచి స్టేటస్ని మీరు ఓపెన్ చేసుకోగానే అవి ఆటోమేటిక్గానే మన గూగుల్ ఫైల్స్లో డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please do subscribe to my channel. ఈ వీడియోని మీరు షేర్ చేయండి అందరికీ కూడా, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా షేర్ చేస్తే మంచి మంచి ఈ యొక్క వాట్సాప్లో ఉన్నటువంటి ప్రతి స్టేటస్ని కూడా వారు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you friends, thank you so much.